హాయ్ గైస్, ప్రజెంట్ మనమైతే Koksar అయితే ఉన్నాం అనమాట. ఈరోజు డేటు జనవరి 11 అనమాట. మనతో పాటు టూరిస్ట్ అయితే వచ్చారు ఈరోజు, ఒక 4 టైమర్స్ వాళ్ళైతే తీసుకోవచ్చు అనమాట. మనమైతే వాళ్ళకి డైరెక్ట్ ఆగ్రా నుంచి వెహికల్ అయితే ప్రొవైడ్ చేస్తాం. ఆగ్రా చూసుకొని వాళ్ళు డైరెక్ట్గా నేనైతే Manali కి వచ్చారనమాట. ఇప్పుడు Manali చూసుకొని నెక్స్ట్ అయితే వాళ్ళు షిమ్లాకి వెళ్ళేసి ఢిల్లీలో డ్రాప్ అయితే ఉంటుంది వాళ్ళ వెహికల్ అయితే. ఇప్పుడు ఇక్కడైతే ఉన్నారనమాట. మీకైతే ఫస్ట్ నుంచి అయితే చూపిస్తాను. వీళ్ళు స్నో యాక్టివిటీస్ ఉంటాయి కదా, డ్రెస్సులు ఇవన్నీ అయితే Manali దగ్గరలోనే ఒక ఉంటాయన్నమాట ప్లేసెస్. అక్కడైతే మనకు ప్యాకేజ్ అయితే తీసుకున్నాం అనమాట. చాలా తక్కువ రేట్ అయితే పడింది. మీకు ఫస్ట్ అక్కడ నుంచి అయితే చూపిస్తాను. ఇది మన వెహికల్ అనమాట. మనం ఢిల్లీ నుంచి అయితే బుక్ చేసాము. ఆగ్రా నుంచి వచ్చారనమాట. వీళ్ళు ఆగ్రా, Manali ప్లస్ షిమ్లా మొత్తం. మామూలుగా స్నో యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఈరోజు అయితే ఇక్కడైతే ఆగారనమాట. 244 కౌంటర్ నెంబరు. మన వాళ్ళు అయితే ఇక్కడ స్నో యాక్టివిటీస్ అయితే తీసుకుంటున్నారు. స్కీయింగ్, స్నో అన్ని యాక్టివిటీస్ ఇవి అనమాట ఇక్కడ చేసే యాక్టివిటీస్. ఓకే, మనకైతే యాక్టివిటీస్ అయితే ఇవి ఉంటాయన్నమాట. Zip line, skiing, tube, yak ride, rocket buggy, ATV, zorbing ball అనమాట. మనమైతే ఇవి ప్యాకేజ్లో తీసుకోవచ్చు. మనకైతే మనకు తక్కువ రేట్ అయితే పడతాయి అనమాట. ఇప్పుడు భయ్యా వాళ్ళైతే తీసుకున్నారు. ఏం భయ్యా,
మంచి ప్రైజ్ ఇచ్చారు ఆయన.
Thank you. మనకి ఇక్కడ డ్రెస్సులు కూడా ఉంటాయి అనమాట, స్నో డ్రెస్సులు. ఇవన్నీ చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ఉంటాయి. మనం అయితే ఈవినింగ్ వీటిని రిటర్న్ ఇచ్చేయాలి. మళ్ళీ మార్నింగ్ వేసుకెళ్తాం స్నో ప్లేస్కి, మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ చేస్తాం. మనకి స్నో డ్రెస్తో పాటు ఇక్కడ షూ కూడా వేస్తారనమాట మనకి సేఫ్టీ కోసం. ఇది వేసుకుంటే మనకి స్నో కూడా లోపల పోదనమాట. ఓకే, సాక్స్లు కావాలంటే చలి ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడైతే కొనుక్కోవచ్చు అనమాట. ఇవైతే ఎంత 100 150 ఉంటాయి ఇవి. అలాగే గ్లౌజులు కూడా ఉంటాయి. మనకి గ్లౌజులు కావాలంటే గ్లౌజులు ప్లస్ అలాగే స్పెట్స్ కూడా ఉంటాయి. మనకి వెహికల్స్ అన్నింటినీ ఇక్కడైతే ఆపేశారనమాట. ఇక్కడ నుంచి పార్క్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నుంచి కోక్సర్కి ఒక 1 కిలోమీటర్ అయితే ఉంటుంది, నడవాలన్నమాట. మనకి ఇక్కడ చెక్ పోస్ట్ అయితే ఉంటుంది చూడండి. ఓకే, ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ నడిస్తే మనకి స్నో పాయింట్ ఉంటుంది. మన వెహికల్ అయితే అక్కడైతే ఆగింది కదా Koksar చెక్ పోస్ట్ దగ్గర. అక్కడ నుంచి మనం ఇలా అయితే నడుచుకుంటూ వెళ్తాం అనమాట. మనకి ఇక్కడ డాబాస్ కూడా ఉంటాయి, కావాలంటే మనం ఫుడ్ అయితే తినొచ్చు ఇక్కడ డాబాల కాడ. అలాగే ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తుంది కదా ఈ ఏరియాలో అయితే మనం ఇప్పుడు స్నో యాక్టివిటీస్ అయితే చేస్తాం అనమాట. ఓకే, ఇప్పుడు మనతో పాటు గెస్ట్లు అయితే వచ్చారనమాట. వాళ్ళైతే కింద యాక్టివిటీస్ అయితే చేస్తున్నారు. మనం ఇప్పుడు ఆ ప్లేస్కి అయితే వెళ్దాం. Koksarలో అనమాట యాక్టివిటీస్ చేసేది. మనకి ఇక్కడ చూస్తారా బర్ఫ్ ఎంత ఉందో, మొత్తం బర్ఫ్ ఉందన్నమాట Koksarలో అయితే. యాక్చువల్గా Koksar అనేది జనవరిలో 100% క్లోజ్ ఉంటుంది అనమాట. కానీ ఈ ఇయర్ ఫస్ట్ టైం అయితే ఓపెన్ ఉందంట. ఓకే, ఇప్పుడు మన వాళ్ళు చేసేది ఈ కింద అనమాట. మనం ఎప్పుడైతే అక్కడికైతే వెళ్దాం, అక్కడ మన వాళ్ళు ఏమేమి యాక్టివిటీస్ చేస్తున్నారో అవి అయితే నేను చూపిస్తాను. అలాగే మీకు ప్రైస్ కూడా చెప్తాను ఎంత పడింది అనేది. ఇక్కడ మన గెస్ట్లు ఫస్ట్ అయితే ట్యూబ్ రైడ్ అయితే చేస్తున్నారు అనమాట. మీకైతే చూపిస్తాను ట్యూబ్ రైడ్ ఎలా చేస్తారో. ఇలా పైకి అయితే నడుచుకుంటూ రావాలి. అక్కడ నుంచి మనం ట్యూబ్లో కూర్చుంటే మనం అలా అయితే స్లైడ్ అయితే చేస్తారనమాట కిందకి. మనం అయితే వెళ్తున్నాం చూడండి ఇప్పుడు ఇట్లా అనమాట. అలా అనమాట మనం అయితే చేయొచ్చు. ఒకవేళ పిల్లలు ఉంటే మన ఊళ్ళో అయితే కూర్చోబెట్టుకోవచ్చు అనమాట. ఊళ్ళో కూర్చోబెట్టుకొని మనం అయితే చేయొచ్చు. చాలా బాగుంటుంది ట్యూబ్ రైడ్ అయితే. Bro tube ride.
Wow, it's awesome bro, awesome.
Next అయితే మనం ఇంకా ఇక్కడ నుంచి స్కీయింగ్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. మనకి స్కీయింగ్కి ఇలాంటి షూ ఉంటాయి అనమాట. ఓకే, మన షూ పక్కన పెట్టేసుకొని వీటిలో ఇలా ఎక్కాలన్నమాట. దాని తర్వాత మన స్టిక్స్ అయితే వేస్తారు. మనం ముందుకుండి కొంచెం స్కీయింగ్ చేయాలంటే సరిపోతుంది. ఖచ్చితంగా అయితే పడతారు. మనోడైతే ఒకడు పడున్నాడు చూడండి, ఎలా పడున్నాడు చూడండి. పట్టుకో. ముందుకు ఉండాలన్నమాట, లేకపోతే ఖచ్చితంగా పడతారు. మళ్ళా పడిపోయాడు.
अब छोड़ दूं मैं?
చూడదో చూడదో. మనోడైతే 4 సార్లు పడ్డాడు ఇప్పటికి.
నలుగురు లేపాలి నా కొడుకు.
మనోడైతే మళ్ళా సిన్సియర్గా ట్రై చేస్తున్నాడు అనమాట. ఓ సైడ్ సైడ్. మనోడికి బ్రేక్ లేట్ రావాలన్నమాట. వెళ్ళిపోతున్నాడు కానీ ఇప్పుడు బ్రేక్ వేస్తాడు అనుకుంటా. ఇంకా వెళ్ళిపోయాడు లాస్ట్, ఇంక చెట్లకి రాళ్ళకి వెళ్ళిపోతాడు. ఆగాడు ఈసారి. ఆగే సయ్యే. వీళ్ళు కూడా మనతో పాటు వచ్చారనమాట. మొత్తం చెప్పాం కదా 40 మెంబర్స్. మేము మొత్తం అయితే చూపిస్తాను ఎంతమంది వచ్చారు లాస్ట్లో. ప్రతి ఒక్కరు మామూలుగా గైడ్ అయితే ఉంటారు అనమాట మనకి చేసే కాడ. ఇక్కడ ప్రతి చోట స్కీయింగ్ కార్డు కానీ మిగతా చోట కానీ మనతో పాటు గైడ్ అయితే ఉంటారు అనమాట. మనల్ని అయితే కేర్ఫుల్గా ఈ యాక్టివిటీస్ అయితే చేపిస్తారు. మనతో పాటు మొత్తం వచ్చారు కదా ఒక బ్యాచ్ అయితే 40 మెంబర్స్ గెస్ట్లు. వాళ్ళైతే చూపిస్తాను ఇప్పుడు. అందరూ యాక్టివిటీస్ చేసి కూర్చున్నారు అనమాట స్నోలో. వీళ్ళే అనమాట ఫ్యామిలీ. వీళ్ళు ఆగ్రా చూసుకొని దాని తర్వాత Manaliకి అయితే వచ్చారు. ఇప్పుడు Manali చూసుకొని నెక్స్ట్ షిమ్లాకి అయితే వెళ్తారనమాట. మనమే వెహికల్ అయితే ప్రొవైడ్ చేస్తాం డైరెక్ట్ ఆగ్రా నుంచి అయితే.
మొత్తం 40 మెంబర్స్ అనమాట వీళ్ళు. ఇప్పుడు స్కీయింగ్ మొత్తం అయితే అందరూ అయిపోయారు. ఇంకా ఇవే కాకుండా మనకి ఇక్కడ జార్పింగ్ బాల్ కూడా ఉంటుందన్నమాట. మీకు అదైతే చూపిస్తాను ఇప్పుడు. ఇదే అనమాట జార్పింగ్ బాల్. మనకి దీని లోపల అయితే మనుషులు అయితే ఉంటారు. వాళ్ళని మన లోపల అయితే కూర్చోబెట్టి ఇలా అయితే మొత్తం అలా ఇలా అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి అయితే తిప్పుతారనమాట. మనకి ఎన్ని ప్యాకేజీలు తీసుకుంటే తక్కువ రేట్ అయితే పడతాయి. ఇవే అనమాట హిమాచల్ ట్రెడిషనల్ డ్రెస్సులు. మనకైతే వాళ్ళు అయితే వేస్తారు. మనం వేసుకొని ఫోటోలు అయితే తీసుకోవచ్చు. ఓకే, స్నోఫాల్ అయితే లేదనమాట, కానీ వీళ్ళైతే స్నోఫాల్ని క్రియేట్ చేస్తున్నారు. ఎలా చూడండి, సో ఇలా అనమాట. అలా అయితే ఫోటో అయితే తీసుకున్నారు. మొహం మీద అయితే వేస్తారనమాట. మనతో వచ్చారు కదా వీళ్ళే అనమాట గ్రూపు. ఎలా అనిపించింది మీకు స్నో? మీరు Koksarకి వచ్చారు కదా, యాక్టివిటీస్ ఏమేం చేశారు? స్కీయింగ్, tube, ఇంకా జిప్ లైన్ అవి ఉన్నాయన్నమాట.
Skiing, tube riding.
మనకి ఇంకా 2 యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట. మీకు అవి కూడా చూపిస్తాను ఇప్పుడైతే. ఈ యాక్టివిటీ పేరు వచ్చి రాకెట్ జంప్ అనమాట. మనకి ఇక్కడ ఈ యాక్టివిటీ కూడా ఉంటుందన్నమాట. మనమైతే ఇది కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనకి అది ప్యాకేజ్ తీసుకుంటే తక్కువ రేటు పడుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనమైతే నెక్స్ట్ సోలాంగ్ వ్యాలీకి అయితే వచ్చామన్నమాట. సోలాంగ్ వ్యాలీలో మనకి యాక్ రైడ్ అయితే చేస్తున్నారు. ఇదే అనమాట యాక్ రైడ్. మనకి ఇట్లా పైకి తీసుకెళ్ళి అట్లా రౌండ్ అయితే వేసుకొస్తారనమాట. Manali కి వచ్చిన వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా యాక్ రైడ్ మాత్రం కంపల్సరీ చేయండి, చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది. ఫారెస్ట్లో ఇక స్నో ఉంటే ఇంకా చాలా బాగుండేది. ఇప్పుడైతే సోలాంగ్ వ్యాలీలో స్నో లేదనమాట, అందువల్ల మనకి ఇలా అయితే ఉంది. కానీ బాగుంటుంది, ఖచ్చితంగా అయితే చేయండి. ఫారెస్ట్ మనకి యాక్ ముందు వెళ్తూ ఉంటే కొత్తగా మజా అయితే వస్తుంది అన్నమాట. ఎందుకంటే మన సైడ్ ఇవి ఉండవు కదా యాక్లు. Manali లో చేయాల్సిన యాక్టివిటీస్లో ఫస్ట్ యాక్టివిటీ యాక్ అనమాట. ఓకే, యాక్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అది కూడా సోలాంగ్ వ్యాలీలో బాగుంటుంది. మనకి యాక్ రైడ్ అనేది హడిమా టెంపుల్ ఇంకా చాలా ప్లేసులు అయితే ఉంటుంది. కానీ మీరు సోలాంగ్ వ్యాలీ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఒక రైడ్ అయితే ఉంటుంది, ఇలా ఫారెస్ట్లోకి తీసుకెళ్ళి అట్లా తీసుకొస్తారనమాట. చాలా బాగుంటుంది. ఓకే, సోలాంగ్ వ్యాలీలోనే చేయండి యాక్ రైడ్. ప్రజెంట్ మనం సోలాంగ్ వ్యాలీ కంటే కొంచెం కిందకైతే వచ్చానమాట. ఇక్కడైతే జిప్ లైన్ అయితే ఉంటుంది. లాస్ట్ జిప్ లైన్ అయితే చేస్తారు. ఇప్పుడు మనం చేసే కౌంటర్ నెంబర్ పేరు వచ్చి జిప్ లైన్ 2020 అనమాట. మనకి ఇక్కడ వీడియో కూడా తీసుకోవచ్చు. మనకి వీడియో తీస్తే ఇలా అయితే ఉంటుంది. మనకి కెమెరా ఇస్తారనమాట. ఓకే, కెమెరా తీసుకుంటే అలా అయితే వస్తుంది. జిప్ లైన్ మనకి ఇలా అయితే ఉంటుంది అనమాట. బాడీకి ఏదైతే బెల్ట్ అయితే వేస్తారు, దాని తర్వాత కిందకైతే అక్కడికి వెళ్తారనమాట. మనకి జస్ట్ ఆ థ్రెడ్ ఉంది కదా, బెల్ట్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సింపుల్ అంతే, అసలు రిస్క్ ఏమంటుంది దీంట్లో, సింపుల్గా ఉంటుంది. మస్తు ఎంజాయ్ చేయొచ్చు అనమాట జిప్ లైన్లో. One of the best activity అనమాట Manali లో ఇదైతే.
చూస్తారు కదా గాయ్స్ వీడియో ఎలా ఉందో. ఈ వీడియో మనం ఎందుకు చేస్తామంటే జస్ట్ ఒక గైడ్గా చేశాను అనమాట. మీకు ఇక్కడ స్నో యాక్టివిటీస్ ఎలా చేస్తారనేది, అలాగే ప్రజెంట్ Manali లో స్నో ఎలా ఉన్నది అనేది మీకు ఒక ఐడియా కోసం అయితే చేశాను. ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే Manali షిమ్లా గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి గైస్. మీకు Manali షిమ్లాలో ప్యాకేజెస్ కానీ, rooms, bus booking, taxi booking అన్నీ అయితే చేస్తాను అనమాట. అలాగే ఢిల్లీ నుంచి వెహికల్స్ కావాలన్నా నేనైతే ప్రొవైడ్ చేస్తాను. టెంపో ట్రావెలర్స్, ఇన్నోవా, ఎర్టిగా ఏం కావాలన్నా నేనైతే ప్రొవైడ్ చేస్తాను అనమాట బెస్ట్ ప్రైస్లో. ఓకే, అలాగే మా ఛానల్ కొత్తగా ఉన్నస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి గైస్. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.